హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ అందరినీ నేను ఒక చిన్న విషయాన్ని అయితే అడగాలనుకుంటున్నానండి. అది ఏంటి అనుకుంటున్నారా? ఇప్పటి వరకు మన ఛానల్లో అన్నీ నేను సాంగ్స్ కానీ, డైలాగ్స్ కానీ, అలానే ఏదైనా డబ్బింగ్ వీడియోస్ కానీ ఇవే చేశాను కదా. ఇకపై నేను నా సొంతంగా నేను ఏదైనా కంటెంట్ చేయాలి అనుకుంటున్నాను. అలానే అంటే ఏమైనా కొటేషన్స్ కానివ్వండి, లేదా ఇంకా ఏమైనా అదర్ వీడియోస్ కానివ్వండి చేయాలి అనుకుంటున్నాను. ఒక మంచి థాట్స్ ఏమైనా ఉంటే మీకు తెలిసినవి నాతో షేర్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఎందుకు ఇలా అనుకుంటున్నాను అంటే, మనం ఎంత వీడియోస్, ఎంత డబ్బింగ్ వీడియోస్, అలానే టాలెంట్ పెట్టి ఎంతో కష్టపడి వీడియోస్ చేసినా రీచ్ వెళ్ళడం లేదండి. ఒకవేళ మేబీ నాకు తెలియడం లేదు ఎందుకు ఏంటనేసి. బట్ రియల్ వాయిస్తో చేసినవి మాత్రం ప్రతి ఒక్కటి వైరల్ అవుతుంది, ఈ రోజు కాకపోయినా రేపటి రోజైనా సరే. సో ఇలా డబ్బింగ్ వీడియోస్ ఏమంటే పెద్దగా రీచ్ వెళ్తున్నట్టయితే నాకు అనిపించడం లేదు. నేను ఇంత కష్టపడ్డా కానీ రీచ్ కోసం, అలానే నన్ను నన్నుగా గుర్తిస్తారు అనే ఇదితోనే కదా. సో అందుకనే మీ అందరినీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, మీకు ఏమైనా తెలిసిన థాట్స్ ఏమైనా ఉంటే, అంటే ఈ అక్క నువ్వు ఇది చెయ్యి, ఇది బాగుంటుంది అక్క అని మీరు నాకు ఏదైనా సజెషన్ ఇచ్చారనుకోండి, డెఫినెట్లీ నేను అదైతే ఫాలో అవ్వాలనుకుంటున్నాను. అలానే నా ఆలోచన ప్రకారం ఏమంటే, నేను ఏదైనా కొటేషన్స్ చెప్పాలి అనుకుంటున్నాను, నా వాయిస్ ఎలా ఉంటుంది, సెట్ అవుతుందా లేదా అనేది మీ అభిప్రాయం తెలుసుకోవాలని అయితే చూస్తున్నాను. ఓకేనా? మరి ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, అది వినండి. నచ్చిందా? ఏదన్నా మీ ఆలోచన ఏదైనా ఉంటే కనుక తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చేస్తారు కామెంట్, నాకు రిప్లై ఇస్తారు అంటే మీరు నాతో షేర్ చేసుకుంటారని ఒక నమ్మకంతోనే మిమ్మల్ని అడుగుతున్నాను. ఓకేనా? ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే గనక please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, లేదక్క నువ్వు నార్మల్గానే డైలాగ్స్ వీడియోస్, సాంగ్స్ చెయ్యండి అని అన్నా ఓకే, దానికైనా యాక్సెప్ట్ చేస్తానండి. బట్ నా మంచి కోరే వాళ్ళు కదా మీరంతా, నాకు మంచి చెప్తారని అయితే అనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్.